Hi hello everyone, welcome to నేను నా యాత్ర. ఈరోజు కంచిలో ఉన్నాం. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆలయంలో ఉన్నాం. ఇదే శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆలయం. ఇప్పుడే అమ్మవారికి సుప్రభాత సేవ అయ్యి దర్శనానికి వదిలేరు. జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయ్యాం దర్శనానికి వెళ్ళాం. ఇదే అమ్మవారి గోపురం, అమ్మవారి గర్భాలయ గోపురం. ఓం శ్రీ కామాక్షి దేవి అయి నమః.
ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ దూరంలో ఏకాంబరేశ్వర స్వామి వారి ఆలయం ఉంది.
లోపలికి అయితే ఫోన్ ఎలవలేదు, లోపల వరకు అయితే ఫోన్ తీసుకెళ్ళలేను.
పంచభూత లింగాల్లోని ఒకటే కాంచిన పృథ్వీలింగం. ఇప్పుడు అక్కడికి కూడా వెళ్తున్నాం. పంచభూత లింగాల్లోని ఒకటే కాంచిన శ్రీ ఏకాంబరేశ్వర స్వామి వారి దేవస్థానం ఇది.
కంచి ఏకాంబేశ్వర స్వామి. ఓం నమో శ్రీ పృథ్వీలింగాయ నమః. పంచభూతలింగాల్లోని ఒకటేగాంచిన శ్రీ పృథ్వీలింగం ఏకాంబరేశ్వర స్వామి కంచి.